హాయ్ స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం 2026 బోర్డ్ ఎగ్జామ్ రాయబోతున్న విద్యార్థులు చదవాల్సిన ముఖ్యమైన పాఠాలేంటి, ఏం చదవాలి, ఎలా రాయాలి అనే విషయాలను ఈ వీడియోలో మీకు అందిస్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా మొదటి బిట్ ప్రతిపదార్థ తాత్పర్యం రాయమని 8 మార్కుల కోసం ఇస్తాడు. ఇందుకోసం భగీరథ ప్రయత్నంలోని 3 చుక్క పద్యాలు, వాటి యొక్క ప్రతిపదార్థ తాత్పర్యాలు నేర్చుకోండి. ఈ సంవత్సరం ఈ పాఠంలోంచి ప్రశ్న ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. దాంతోపాటుగా శ్రీకృష్ణ రాయబారం అనే మొదటి పాఠంలోంచి కూడా మనకు ప్రశ్న ఇచ్చే అవకాశం ఉంది. ఎట్లాగూ 2 పాఠాలు చదువుకుంటారు. అందులో భగీరథ ప్రయత్నంలోని ప్రతిపదార్థ తాత్పర్యాల మీద ఎక్కువ దృష్టి కేటాయించండి. రెండవది వ్యాసరూప సమాధాన ప్రశ్నలు పద్యభాగం నుంచి. ఇందుకోసం శ్రీకృష్ణ రాయబారం, జ్ఞానబోధ, దుందుభి ఈ 3 పాఠాల్లోని వ్యాసరూప సమాధాన ప్రశ్నల్ని బాగా చదువుకోండి. మూడవ బిట్టు వ్యాసరూప సమాధాన ప్రశ్న గద్యభాగం నుంచి. ఇందుకోసం తెలంగాణ సాహితీ వికాసం, నా సాహిత్య పరిశోధన, గోల్కొండ మధుర స్మృతులు అనే 3 పాఠాల మీద ఎక్కువ దృష్టి కేటాయించండి. తర్వాత ఉపవాచకం 8 మార్కుల కోసము ముఖ్యమైనటువంటి కొన్ని ప్రశ్నలు. ముందుగా ముద్దు రామకృష్ణయ్య సంకల్పం మరియు ఆయన విదేశీ యాత్ర కోసం చేసిన సన్నాహాలు, అందుకోసం విద్యాశాఖ నుండి తీసుకున్నటువంటి అనుమతి మరియు పాస్పోర్ట్ కోసం ఆయన పడ్డ కష్టాలేంటి, ఈ 4 ప్రశ్నలు అనేటివి చాలా ముఖ్యమైనవి. ఇక పద్యభాగానికి సంబంధించి సందర్భ సహిత వ్యాఖ్యల కోసము 1వ, 2వ, 3వ, 4వ పాఠాల్లోని సందర్భ సహితలన్నీ చదువుకోండి. అదే సందర్భ సహిత వ్యాఖ్యలు ఉపవాచకం నుండి ఇచ్చినప్పుడు నేను ఇస్తున్న నంబర్ చూడండి. 1వ, 2వ, 3వ, 7వ, 10, 13. మీ పాఠ్యపుస్తకంలోని ఈ ప్రశ్న నంబర్లు ఉన్నటువంటి వాటిని బాగా ప్రిపేర్ కండి. ఇందులోంచి మనకు కావాల్సినటువంటి 2 ప్రశ్నలు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత సంక్షిప్త సమాధాన ప్రశ్నలకు సంబంధించి పద్యభాగం నుండి ఇందుకోసం మొదటి 4 పాఠాలు అంటే 1, 2, 3, 4 పాఠాలు వాటిలో ఉన్నటువంటి సంక్షిప్త సమాధాన ప్రశ్నల్ని బాగా చదువుకోండి. తర్వాత గద్య భాగం నుంచి కూడా 1, 2, 3, 4 పాఠాల్లో ఉన్నటువంటి సమాధానాలను బాగా చదువుకోండి, సరిపోతుంది. మిగతా 2 పాఠాలు మీరు చాయిస్ కింద తీసుకోవచ్చు.
తర్వాత ఏకపద వాక్య సమాధానాల కోసం పద్య భాగం నుంచి 1 నుంచి 5వ పాఠం వరకు ఉన్నటువంటి ఏకవాక్య సమాధానాలన్నీ చదువుకోవాలి. అలాగే గద్య భాగం నుంచి కూడా 1 నుండి 5వ పాఠం వరకు ఉన్నటువంటి ఏకవాక్య సమాధానాలన్నీ కూడా చదువుకోండి. చివరి పాఠాలను మాత్రం చాయిస్ కింద తీసుకోండి. ఇక మనకు ఫుల్ మార్క్స్ తెచ్చుకునేటువంటి బిట్లలో ఛందస్సు అలంకారాలు ఉంటాయి కదా. ఇందులో ఛందస్సుకు సంబంధించి లక్షణాలు రాసి లక్షణ సమన్వయం చేయమని ఇస్తాడు. ఇందుకోసము కేవలము మీ పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి వృత్త పద్యాలను మాత్రమే నేర్చుకోండి. జాతి ఉపజాతి పద్యాలను చాయిస్ కింద తీసుకోండి. ఇందులో వృత్త పద్యాలలో 4 పద్యాలు ఉంటాయి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభం. ఈ పద్యాలు వాటి ఉదాహరణతో పాటు సమన్వయం చేసేలాగా నేర్చుకోండి. తర్వాత ఛందస్సుకు సంబంధించే ఏకవాక్య సమాధానాలు. ఇందుకోసం వృత్త, జాతి, ఉపజాతి పద్యాల్లోని కేవలం లక్షణాలు చదువుకుంటే సరిపోతుంది. ఇది 1 మార్క్ ప్రశ్నలు. అందులో వృత్త పద్యాల్లోంచి మనకు ఎట్లాగో కనీసం 3 నుంచి 4 ప్రశ్నలు ఇస్తాడు. అదనంగా మిగతా జాతి ఉపజాతి పద్యాలు నేర్చుకుంటే సరిపోతుంది. తర్వాత బిట్టు అలంకారాలకు సంబంధించి. ఇందుకోసం అలంకారాలకు సంబంధించిన లక్షణాలు రాసి లక్షణ సమన్వయం చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికి శబ్దాలంకారాల్లో ఉండేటువంటి 5 అలంకారాలు నేర్చుకోవాలి. ఇందులో ముఖ్యంగా వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస, యమకం. ఈ పద్యాలు వాటి యొక్క లక్షణాలు ఉదాహరణతోని లక్షణ సమన్వయం చేసేలాగా ఉండాలి. దీనికి సంబంధించినటువంటి మరొక బిట్టు ఏకవాక్య సమాధానాలకు సంబంధించి. ఇందుకోసం శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు రెండింటి యొక్క లక్షణాలు, కేవలం లక్షణాలు చదువుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత 15వ బిట్టుగా సంక్షిప్తీకరణ. మీ పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి విధానం చూడండి. మీరు కుదించి రాయడం తెలిస్తే సరిపోతుంది. ఇది ఫుల్ మార్క్స్ వచ్చేటువంటి బిట్టు. మీకు ఇచ్చినటువంటి ప్యాసేజ్ని ఒక 7-8 వాక్యాలు ఇచ్చే ఉంటే ఒక 4 వాక్యాలలో రాసేలాగా ఉంటే సరిపోతుంది. తర్వాత 16వ బిట్టుకు సంబంధించి 2 అంశాలు ఉంటాయి. మొదటిది సంభాషణ రచన, రెండవది భాషా భాగాలు. సంభాషణకు సంబంధించి చిన్న క్లాసులలో మీరు సంభాషణ రాసి ఉన్నారు. అలాగే ఇంగ్లీష్లో కూడా మీరు కన్వర్జేషన్స్ రాసి ఉంటారు కాబట్టి ఈజీగా రాయగలుగుతారు. పాఠ్యపుస్తకంలో ఉన్నాయి, ఒకసారి చూసుకోండి, సరిపోతుంది. తర్వాత భాషా భాగాలు కూడా మీకు ఈజీగా ఉండేటువంటివే, ఒకసారి చూసుకోండి. ఈ 2 బిట్లకు సంబంధించి మీరు కాస్త దృష్టి కేటాయించే ఉంటే ఈజీగా 10 మార్కులు తెచ్చుకోవచ్చు. ఇది ఓవరాల్గా మీరు చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. అయితే ఇందులో రాసేటప్పుడు ముఖ్యంగా పాటించాల్సినటువంటి కొన్ని నియమాలు ఏంటంటే, తొమ్మిదో బిట్ నుంచి మొదలు పెట్టండి, 16వ బిట్ వరకు రాయండి. ఆ తర్వాత మళ్ళీ మొదటి బిట్ నుంచి ఎనిమిదవ బిట్ వరకు రాయండి. దీనివల్ల మీకు సమయం సద్వినియోగం చేసుకున్న వాళ్ళు అవుతారు. తర్వాత ముఖ్యమైనటువంటి ఎక్కువ మార్కులు తెచ్చేటువంటి బిట్లు మీకు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.